నమస్కారం, నేను శాలిని దూబే. వైరల్ ఫ్యాక్ట్స్లో ఇవాళ ఒక వైరల్ వీడియోని నేను ఫ్యాక్ట్ చెక్ చేస్తాను. అది సోషల్ మీడియాలో ప్రతి ప్లాట్ఫామ్లో వేగంగా వైరల్ అవుతోంది. లివ్ ముస్టాంగ్. అవునండి, ఇది అదే ప్రోడక్ట్. ఏ ప్రోడక్ట్ గురించైతే ఈ విధంగా నిర్ధారిస్తూ ఉన్నారో అది ఈ ప్రోడక్ట్ బలహీన పురుషుల యొక్క వీక్నెస్ని తొలగించి వారిలో ఉన్న పవర్ని ఫినామినల్ పద్ధతిలో బూస్ట్ చేస్తుంది. దాంతో వారు తమ నిరర్ధక జీవితాన్నుంచి, నిరర్ధక లైఫ్ నుంచి శాశ్వతంగా విముక్తి పొందుతారు. తమ వైవాహిక జీవితాన్ని హాయిగా ఎంజాయ్ చేయగలుగుతారు. ఇది మీ ఇంకా మీ పార్ట్నర్ యొక్క సుఖ మరియు సంతృప్తికర జీవితానికి గ్యారంటీ ఇస్తుంది. ఎంతో మంది ఉన్నారు, వారు తమ లైఫ్ని హాయిగా ఎంజాయ్ చేయలేకపోతున్నారు. కానీ లివ్ ముస్టాంగ్ ఉపయోగించిన తర్వాత నేడు వారే తమ లైఫ్ని హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు. మరి వారేమంటున్నారు ఈ లివ్ ముస్టాంగ్ని ఉపయోగించడం మొదలుపెట్టిన వారు? రండి, మనమే స్వయంగా చూద్దాం.
నేను లైఫ్తో పూర్తిగా నిరాశ చెంది ఉన్నాను. నా పార్ట్నర్ ఎంత రెచ్చగొట్టినా కూడా నా శరీరంలో శక్తి ఉండేది కాదు, ప్రెషరు ఉండేది కాదు, కోరికే ఉండేది కాదు. నా మనసులో డిప్రెషన్, గిల్ట్ లాంటి ఫీలింగ్ కలిగేది. నాకనిపించేది మగతనం కాదు, నేను మగవాణ్ణని చెప్పుకోవడానికే సిగ్గేసేది. అయితే ఒకరోజు మా బాస్ నా సమస్య గురించి అడిగారు. నేను ఆయనకి నా సమస్య గురించి చెప్పాను. అప్పుడు మా బాస్ నాకు ఒక లివ్ ముస్టాంగ్ డబ్బాను గిఫ్ట్ ఇచ్చారు. దాన్ని యూజ్ చేస్తూనే నాకు అనిపించింది నిజంగా యవ్వనం అనేది ఇప్పుడే మొదలైందని. లివ్ ముస్టాంగ్ని మూడు నుంచి నాలుగు రోజులు ఉపయోగిస్తే నాకెలా అనిపించిందంటే నా శరీరంలో చాలా పవర్ వచ్చిందని. గంటల పాటు అలసట అనేదే అనిపించేది కాదు. ఇంకా ఆగడమెందుకు మరి? నిజం చెప్పాలంటే జీవితంలోని ఆనందం ఇప్పుడు లభిస్తోంది. లివ్ ముస్టాంగ్ ఉపయోగించడం వల్ల మీ శరీరంలోకి ఒక ప్రత్యేకమైన పవర్ వస్తుంది. ఇప్పుడిక నా భార్య ఎంతో సంతోషంగా, సంతృప్తిగా ఉంది.
అత్తగారి సాధింపులు నాకు అలవాటుగా మారిపోయాయి. కానీ ఇప్పుడు ఇప్పుడు చుట్టుపక్కలున్నవారు ఇంకా బంధువులు కూడా నన్ను గొడ్రాలంటున్నారు. సునీల్కి ఈ విషయాలని ఏం చెప్పమంటారు చెప్పండి? పాపం తనేమో తన వీక్నెస్ ఇంకా విషయంలో ఒత్తిడిలో ఉండేవారు. ఏంటోగాని ఇంటికొస్తూనే పడుకుండిపోయేవారు. శరీరంలో అసలు జీవమే లేనట్లుగా. మాట్లాడడం సంగతి సరే, దాని గురించి ఆలోచించడం కూడా తప్పే. అప్పుడే నేను ఒకరోజు సోషల్ మీడియాలో లివ్ ముస్టాంగ్ గురించి చదివాను. చాలామంది వీడియోలు చూశాను. నాకు నమ్మకమైతే కుదరలేదు. నేను రిస్క్ తీసుకున్నాను, ఇంకా తెప్పించాను. సునీల్కి రోజూ ఒక మాత్ర ఇచ్చేదాన్ని. కేవలం ఏడు రోజులు, కేవలం ఏడు రోజులు. ఇంకేముంది, రెండు నెలల గర్భవతిని. ఇన్ని గంటలైనా ఆగేవారు కాదు.
ఏమైందో, ఎలాంటి పవర్ వచ్చిందో ఏమిటో. ఈయన మునుపటి సునీల్ కాదని అనిపిస్తుంది. Thanks to Liv Mustang. ఈ విధంగా ఎంతమంది వీడియోలు, ఎంతమంది ఇంటర్వ్యూలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయో తెలియదు. వీరి నిర్ధారణలు అట్లుంచితే మేము మాత్రం ఈ నిర్ధారణలను నమ్మలేము. స్వయంగా మేము మా తరపున దీని గురించి విచారణ జరపనంత వరకు, ఇంకా దీని గురించి ష్యూర్ కానంత వరకు. మరి అందుకే లివ్ ముస్టాంగ్ యొక్క ఈ నిర్ధారణ వాస్తవాలను తెలుసుకునేందుకు మేము ప్రముఖ సెక్సాలజిస్ట్ డాక్టర్ పాత్ర గారితో ఈ విషయం గురించి మాట్లాడాము. రండి విందాం వారేమంటున్నారు.
అవునండి, లివ్ ముస్టాంగ్ ఒక ప్యూర్ ఆయుర్వేదిక్ మెడిసిన్. ఇది పురుషుల్లో పౌరుష శక్తిని పెంచడం ఇంకా స్టామినా పెంచడంలో హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. ఇది ఒక పవర్ బూస్టర్లా పనిచేస్తుంది. ములోండో, శతావరి, అశ్వగంధ, కౌంచ్ బీజ్, లవంగం, జాయ్ఫల్, అకర్కర, శుద్ధ విదారి ఖండ్, గోక్షుర, రససింధూర్, భాంగ్ భస్మం, స్వర్ణమక్షిక భస్మం, ఉసిరి, ములేఠి, కాన్మఖానా, బాలా మొదలైన వాటిని ఉపయోగించి తయారు చేయబడింది. అందువల్ల దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీని ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ములోండో. ఇది కేవలం ఆఫ్రికా అడవుల్లో చాలా కష్టం మీద దొరుకుతుంది. ఇదే ప్రకృతి ఇచ్చిన ఒక వరం. ఇది ఆఫ్రికా పురుషుల విషయంలో వారినెంతో స్ట్రాంగ్గా చేస్తుంది. లివ్ ముస్టాంగ్ యొక్క ఒక క్యాప్సూల్ రాత్రి భోజనం తర్వాత గోరువెచ్చటి పాలతో తీసుకుంటే ఇది మీ రీప్రొడక్టివ్ ఆర్గాన్లో ప్రెషర్ను అమితంగా పెంచడమే కాకుండా ఇంకా మీ స్టామినాను కూడా ఎంతగా పెంచుతుంది అంటే మీరు అలసటనే మర్చిపోతారు. ఇది మీ స్పర్మ్ యొక్క క్వాలిటీ ఇంకా క్వాంటిటీ రెండింటినీ పెంచుతుంది. దీని రెగ్యులర్ సేవనం వల్ల మీ శరీరంలో పవర్ ఎంత పెరుగుతుందంటే బలహీనత అనే భావన మీకేమాత్రం కలగదు. అందుకే లైఫ్ కోసం తిరుగులేని ఒక వరం లివ్ ముస్టాంగ్. లివ్ ముస్టాంగ్ మాత్రమే మీ సాటిస్ఫాక్షన్కి గ్యారంటీ.